Hi hello friends, welcome back to my YouTube channel Dhanshu vlogs and ideas. మరొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసిన. ఈరోజైతే వ్యవసాయం అంటే రైతులందరూ ఎంత ఉత్సాహంతో ఎట్లా ఎట్లా ఉన్నారు ఏంది అని వడ్లయితే మా దగ్గర మా పక్కనే గ్రౌండ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ గ్రౌండ్లో అందరూ ఇంతకుముందు క్రికెట్ ఆడడం, బాంబుల షాప్ పెట్టడం అట్లా అయితే జరిగింది. కొంచెం మన పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే తెలుసు, మన చీపురు కట్టలు ఉంటాయా అవన్నీ మొలిసినాయి. అవన్నీ పీకేసి మొత్తం క్లీన్గా చేసి అయితే దాంట్లో మాత్రం రైతులందరూ వడ్లు పోసుకున్నారు. చూస్తే ఒక జాతరలాగా, సమ్మక్క జాతరలాగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగా వాళ్ళు చూస్తుంటే మనం కూడా ఆడికి పోవాలి అది ఇది అనిపిస్తుంది. నేను రెండు రోజుల కాంచి పోదాం అనుకుంటాను కానీ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు అనేసి అయితే ఊరుకున్నా. మా డాడీ మా డాడీ అయితే నిన్ననే మా వడ్లు అయితే వచ్చినాయి. ఇంకా మా పొలం అంటే మా అత్తగారు మా పొలం అయితే ఇంకా కోపియలేదు, కోపియాలి, దారి లేక కోపియట్లేదు. మా అమ్మ వాళ్ళది మా పెద్దమ్మ వాళ్ళది అయితే వచ్చేసినాయి వడ్లు. ఆడ పోయి చూద్దాం ఎట్టెట్టుంది ఏందని. ఇప్పుడైతే మా పాపనైతే రెడీ చేసిన. మా పాప స్కూల్ కూడా పక్కనే, ఆమెను స్కూల్లో తోలి నేనైతే ఆ గ్రౌండ్ దగ్గర వెళ్ళి కొంచెం వడ్ల కాడ ఏమేమి చేయాలి ఏంది అని అయితే మీతో అయితే షేర్ చేసుకుంటా.
వడ్ల దగ్గరికి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్. ఎండ అయితే బాగా కొడుతుంది, అసలు కళ్ళు కనపడట్లేదు, వీడియో క్లారిటీ వస్తుందా రావట్లేదు కూడా తెలియట్లేదు. ఇక్కడైతే నేనైతే వీడియో తీయని మా అన్నయ్యకి ఇచ్చి అయితే నేనైతే వడ్లైతే జమ్ చిమ్ముతన్నా చిమ్ముతన్నా అనేసి అంటారంట. ఈ అక్కడ పరదా నుంచి ఈ చివరి వరకు మాయే ఫ్రెండ్స్. ఇవి అయితే ఎనిమిది ఎకరాల వడ్లు. వడ్లు కూడా కొంతమందికి ఏమో తక్కువ అవుతున్నాయంట, కొంతమందికి అయితే మంచిగానే అవుతున్నాయంట. మా అమ్మ వాళ్ళకైతే మంచిగా అయినాయి. ఇక్కడ మా అన్నయ్య అడుగుతాండు వీడియో కోసం, చిమ్ముతుంది ఫ్రెండ్స్ అనుకుంటా నవ్విస్తాడు నన్ను అయితే. మా డాడీ మంచిగా జిమ్మురు ఎవరో ఒకరు అనేసి అయితే మమ్మల్ని అయితే అంటాడు. ఇక్కడ తమ్మేల కోసం అయితే ఫోటో దిగుతా ఫోటో తీయంటే ఆ ఎండకి కనపడక మా అన్నయ్య వీడియో తీసిండు, ఫోటో కూడా తీసిండు. నేను షార్ట్ వేసుకున్న వీడియో తీయకు అనేసి అయితే మా అన్నయ్య నవ్వుకుంటా వద్దనేసి అంటారు. అక్కడ ఉన్నారుగా, అక్కడ మా అమ్మ వాళ్ళు ఉన్నది. ఇక్కడైతే ఆ మిషన్ ద్వారా అయితే వడ్లనైతే తూర్పాలైతే పడుతున్నారు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా వడ్లు ఉన్నాయి. ఇప్పుడైతే వర్షం రావద్దని అయితే ఆ దేవుడికైతే ప్రేయర్ చేయాలి అందరం అయితే. ఇక్కడైతే తమ్ముడు స్వామి అయితే వడ్లనైతే మొత్తం మంచిగా ఎండ ఆరబెడతాండు. అట్లా ఆరబెట్టడం వల్లనే లోన ఉన్న తడంతా పోయి శాతం అయితే వస్తుందంట. ఇది ఓవరాల్గా గ్రౌండ్ ఫ్రెండ్స్, ఇదైతే పెద్ద గ్రౌండ్. ఇక్కడి నుంచి మనకి పైన మెయిన్ హైవే రోడ్డు ఉంటుంది, అక్కడి వరకు పోసిరు. చా ఇది ఇందాక నేను తీసిందేమో మధ్యలో నుంచి, ఇదేమో మనం చివరి నుంచి తీసిన. ఇక్కడైతే మా పోలీస్ స్టేషన్ ఉంది. పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఏ చిన్న ప్లేస్ దొరికినా కానీ పోద్దామన్నట్టే ఉన్నారు. మా ఒడ్లు వచ్చేసరికల్లా ప్లేస్ కూడా ఉండేటట్టే లేదు. చా ఇదైతే చూస్తున్నారుగా, మన ఒడ్డులు మన వడ్లన్నీ ఎండిన తర్వాతకి దాంట్లో ఉన్న నెంబర్ వన్ క్వాలిటీ రావాలని కొంచెం బియ్యం లాగానే వడ్లలానే ఉంటుంది కానీ అందులో వడ్ల గింజ ఉండదు కదా. ఇట్లా చెత్త చెదారం అంతా పోనిచ్చిన తర్వాతకే కాటా పెట్టడం అయితే జరుగుతుందంట. అట్లా అని ప్రతి ఒక్కరూ తూర్పాలు పోసుకొని వడ్లు కాటా పెట్టించుకుంటారంట. ఎక్కడ ప్లేస్ ఉన్నా కానీ లేకుండా ప్లేస్ లేకుండా మరి పోస్తున్నారు. ఇప్పుడైతే వర్షం అయితే అస్సలు రావద్దు. వర్షం వస్తే మాత్రం రైతులకైతే చాలా లాస్ జరుగుద్ది. ఇన్ని వడ్లు ఎట్ట కప్పుకోవాలో కూడా తెలియదు.
ఇది.
ఫ్రెండ్స్, ఫైనల్గా వీడియో వచ్చేసి అయితే నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.